గతంలో కొంతమంది మన డబ్బులు, ప్రజా డబ్బును దుర్వినియోగం చేసిన వాళ్ళు అందరూ arrest అవుతున్నారు కొంతమంది. ఇప్పుడు ఇలాంటి వారు కరెక్ట్గా చేస్తున్నప్పుడు ప్రభుత్వం ఇలాంటి వాళ్ళు arrest చేసి
అవుతున్నారు కదా, arrest చేసి జైలు పాలు అవుతున్నారు. ఇప్పుడు నీ జేబులో రూపాయి తీసుకున్నాను, నన్ను arrest చేయవు, రూపాయి తీసుకున్నాను, నేను తీసుకున్నాను దౌర్జన్యం చేత.
అంతేగా మరి.
ఎన్నాళ్ళు నా దౌర్జన్యం అవుద్ది? ఎన్నాళ్ళు అవ్వచ్చు, ఎన్నాళ్ళు సాగదు పాపం, ఎన్నాళ్ళు సాగదు. ఎప్పుడు పుణ్యమే నిలుస్తుంది, పాపము దరిద్రం కింద వెళ్ళిపోద్ది. 6 నెలలు
వకీల్ సాబ్, వకీల్ సాబ్, వకీల్ సాబ్,
ఇప్పటికీ పర్వాలేదు. ఎన్నాళ్ళు చూసాం,
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు తప్పు చేసిన వాడిని arrest చేస్తా ఉన్నారు. ఇది కూడా తప్పు అంట, కావాలని చెప్పి arrest చేస్తారని చెప్పి ఇది నిజం అంటారా?
చంద్రబాబు గారు చేస్తున్నాడు ఇది.
ఇది నిజం కాదు, ఇది నిజం కాదు,
కోలాఫియాస్ అండి చంద్రబాబు గారు.
ఇది నిజం కాదు. అంటే త్రాగింది కొంచెము ఆ జగన్ వెళ్ళి దెబ్బతీశాడు.
జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
జగను ఈ మందు గురించే జగన్ దెబ్బతీశాడు. ఇసుక పోయింది, ఇసుక లేదు, ఇలాంటి వాళ్ళు
అవును.
కానీ ఆ నా కొడుకు మందు వల్ల మడ్డు గుడిసిపోయాం, జనాలు మడ్డు గుడిసిపోయామండి.
రోడ్డు పడిపోయారు.
ఇగో ఇలాగుండేవాడిని, ఇలాగైపోయా.
ఏం చేస్తాము, అది దరిద్రం.
ఈ నా కొడుకు గురించి అసలు ఆ దరిద్ర లంచా కొడుకు అలాంటి చీప్ మందు అలా ఇప్పించాడు.
ఇప్పుడు ఇది ఒకరు కాదండి,
ఇప్పుడు ఈయన టీవీలో కూడా ఒకటే మాట చెప్పాడు చంద్రబాబు, నీకు నాసిరకం మందు నేను ఇవ్వను, నీకు మంచి మందు ఇప్పిస్తా అని చెప్పాడు. కానీ 100 రూపాయల మందే మాత్రం మీరు ఇచ్చారండి, మిగతా మందు రేట్లు తగ్గించలేదు.
అది తగ్గించాలి.
ఇది కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏండి మీకు కూడా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు మీరు మందు రేట్లు తగ్గించాలి, తగ్గించలా ఏంటి? 100 రూపాయల మందు మాత్రమే మీరు ఇప్పిస్తున్నారు. మేము కూలి పని చేసుకునే వాళ్ళం అండి. 750 రూపాయలు వస్తాయి. 750 రూపాయలు వస్తే ఇంటికి ఎంత ఇవ్వాలి, మేము ఎంత తాగాలి ఏంటి? మేము ఒక 300 రూపాయలు తాగుతాం, మిగతా ఇంటికి ఇస్తాం. మీరు తగ్గించాలా వద్దా?
అప్పట్లో పోల్చుకున్నప్పుడు తగ్గినట్టే కదా కొద్దిగైనా.
అప్పటి నుంచి పోల్చుకుంటే కొద్దిగా తగ్గినట్టేనండి.
అవును.
పవన్ కళ్యాణ్ గారు నేను మాత్రం మీకు హ్యాట్సా చెప్తానండి, కోలాఫియస్.
ఓకే. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే కూటమి ప్రభుత్వం దౌర్జన్యాలు అరాచకాలు చేస్తూ ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని, నాయకుల్ని వాంటెడ్గా టార్గెట్ చేసి arrest చేస్తూ ఉన్నారు, అక్రమ కేసులు పెడతా ఉన్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడే అంశాలే కానీ, మీ నాయకులు మాట్లాడే అంశాలే కానీ, మీరు కార్యకర్తలుగా ఉన్నటువంటి మీ కార్యకర్తలు మాట్లాడే అంశాలే కానీ ఏదైనా ఒకే లెవెల్లో మాట్లాడుతున్నారండి. ఇంతకేంటంటే మొత్తం టార్గెట్ చేసి అరాచకపు పరిపాలన జరుగుతుందని చెప్పి మాట్లాడుతున్నారు. ఏదైతే నారా లోకేష్ గారు రెడ్ బుక్ నినాదం తీసుకొచ్చారో రెడ్ బుక్ పాలన నడుస్తుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఇప్పటి వరకు చాలామంది arrest అయ్యారు కదా, arrest అయిన వాళ్ళందరూ ఒకసారి చూడండి. ఏదైతే బోరుగడ్డ అనిల్ దగ్గర నుండి రీసెంట్గా మీరు ఎవరో తురక కిషోర్ arrest వరకు ఒకసారి చూసుకుంటే వీళ్ళందరూ ఏమైనా శ్రీరామ నీతులు చెప్పే వాళ్ళ ఇల్లు ఏమన్నా, వీళ్ళందరూ ఏమన్నా మంచికి ప్యాంటు షర్ట్ వేస్తే ఎలా ఉంటారు అదా ఇల్లు? ఒకసారి వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ కనుక ఒకసారి చూస్తే బోరగడ్డ అనిల్నే తీసుకోండి, గంట టైం ఇస్తే చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ని ఎక్కడున్నా ఎతికి చంపేస్తానని చెప్పి మాట్లాడతాడు. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో వాళ్ళ ఆడపిల్లల గురించి, ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళ గురించి, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ యొక్క భార్య పిల్లల గురించి ఇష్టానుసారంగా మాట్లాడతారు. ఇలాంటి వారా రాజకీయాల్లో మాట్లాడుతున్నావు, రాజకీయం గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి ఇదొక్క నెపంతో ఎంత దారుణంగా అండి రాజకీయాల గురించి మాట్లాడరు వీళ్ళు. వ్యక్తిగత కారణాలు, వ్యక్తిగతంగా దోషాలు చేయడం ఇలాంటివే కదా గత 5 సంవత్సరాలు చేసింది. ఈ రోజున ప్రతి ఒక్కరు arrest అవుతూ ఉన్నారు. ఎందుకు arrest అవుతున్నారు? చట్టపరంగా arrest అవుతున్నారు ప్రతి ఒక్కరు. ఏ ఒక్కరు ఏదో arrest చేయాలి, కక్ష సాధింపు రాజకీయాలు ఇక్కడ ఏం జరగట్లా, అన్ని పక్క ఆధారాలు చూపించి arrest అవుతూ ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చూసుకోండి, arrest అయిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక కారణాన్ని పక్క చూపించి arrest చేస్తూ ఉన్నారు. దానికి తోడు ఇంకొకటి, సాక్ష్యాలు ఎక్కడా వెతుక్కోవసరలా. వీళ్ళు గతంలో చేసినటువంటి పనులు వాళ్ళే వీడియోలు తీసుకుంటా, ఏయ్ ఎవడొస్తాడో రండి చేసేస్తా చంపేస్తా అని చెప్పి స్వయంగా వీడియో రికార్డులు చేసుకుని మీరే ప్రూఫ్స్ ఇచ్చారు కదా, అవి సరిపోవా arrest చేయడానికి? ఎంత దారుణంగా ప్రవర్తించారండి. ఏదో రాజ్యాంగం మనకు కల్పించినట్టు హక్కు ఏంటి? భావ ప్రకటనపు హక్కు. మనం ఏదైనా ఉంటే పోరాడాలి, సమస్య మీద పోరాడాలి, మన యొక్క భావాన్ని వ్యక్తపరచాలి. దేని గురించి వ్యక్తపరచాలి? మన హక్కులు ఏమైనా భంగం కలిగినా, మనకిస్తానటువంటి రాయితీలు ఏమైనా రాకపోయినా దాని గురించి ఫైట్ చేయండి. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు arrest అవ్వట్లా? చంద్రబాబు నాయుడు గారు ఏదైనా పథకం రిలీజ్ చేయకపోయినా, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా తప్పు చేసినా ఏలెత్తు చూపుతూ ఉన్నారు. మరి వీళ్ళు ఎందుకు arrest అవ్వట్లా, వాళ్ళు ఎందుకు arrest అయ్యారు? వాళ్ళు వ్యక్తిగత దోషులు చేస్తూ ఉన్నారు. మమ్మల్ని ఎవడేం చేస్తాడులే, మా వెనక వాళ్ళు ఉన్నారు వీళ్ళు అని చెప్పి ఇష్టానుసారంగా రెచ్చిపోయారు. చివరాఖరికి ఏమైంది? జైల్లో ఊసలు ఎక్కడతా ఉన్నారు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు arrest అవుతూ ఉంటుంటే కొంతమంది కావాలని అరెస్టులు చేస్తూ ఉన్నారు, దౌర్జన్యంగా arrest చేస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే నారా లోకేష్ గారు ఎన్నికల సమయంలో రెడ్ బుక్ నినాదం తీసుకొచ్చారు. రెడ్ బుక్ నినాదంలో ఏం చెప్పారు? అన్న మాట ప్రకారం తప్పు చేసిన వారిని ఎవరిని వదిలిపెట్టను, అందరిని చట్టపరంగా శిక్షిస్తా, చట్టపరంగా అన్ని పక్కా ఆధారాలు ఉంటేనే arrest చేస్తాం, అన్ని ఆధారాలు ఉంటేనే పక్కాగా నిరూపించి arrest చేసి ప్రజలకి సంకేతం పంపుతామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు.
ఈ రోజున arrest అయిన ప్రతి ఒక్కరూ అన్ని పక్క ఆధారాలతో arrest చేశారు కదా. ఈ రోజున మీరు కూటమి ప్రభుత్వం విమర్శించాలని ఒకే నెపంతో బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటా లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు కూటమి ప్రభుత్వం మీద ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గతంలో ఇలాగే మైకుల మీద మాట్లాడినప్పుడు ఎవరైనా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నా మీద కూడా గతంలో మీరు అక్రమ కేసు పెట్టారు. చూడండి ఏ రకంగా అంటే, ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తే, జగన్మోహన్ రెడ్డి చేసే పరిపాలన ఎవరైనా వ్యతిరేకించి ఏదైనా చేస్తే వెంటనే వాళ్ళ మీద కక్ష సాధింపు రాజకీయాలు. ఈడు వైసీపీని తిడుతున్నాడు రా, ఈడు వైసీపీ చేస్తున్నటువంటి పనులు వేలెత్తి చూపుతున్నాడు రా, వెంటనే నేను arrest చేయండి అని చెప్పి సంకేతాలు పంపేవాడివి. ఇక్కడ పోలీసులు వచ్చేవారు, arrest చేసేవారు, బక్కలు ఎరగొట్టేవారు, బయటికి పంపించేవారు. గత 5 సంవత్సరాలు వ్యవహరించే తీరు ఇదే కదా. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎవరిని ఇక్కడ కక్ష సాధింపు రాజకీయాలు చేయట్లేదే, అందరినీ పక్కా ఆధారాలతో arrest చేస్తూ ఉన్నారు కదా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిపాలన ఉద్దేశించి ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు. అన్న మాట ప్రకారం ఎలాంటి దౌర్జన్యం పాల్పడిన ప్రతి ఒక్కరిని arrest చేస్తున్నారు. గతంలో ఇంకోటి, టీడీపీ పార్టీ ఆఫీసుల మీద ఎంత దారుణంగా ధ్వంసం చేశారండి మీరు. ఎవడైనా టీడీపీ సంబంధించిన పార్టీ ఆఫీసులు కానీ కార్యకర్తలు ఎవరైనా ఊరుకుంటారా? ఎంత దారుణం చేశారండి. పార్టీ ఆఫీసులు ధ్వంసం చేయడం ఏంటండి? ఎవరైనా టీడీపీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏదైనా దాని మీద వెళ్ళి ఏమైనా చేసినట్టు దాఖలాలు ఉన్నాయా గత 5 సంవత్సరాల్లో? గత 5 సంవత్సరాలు చేశారు. మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చింది, ఇప్పుడు మీరు అలాగే ప్రేరేపణ కలిగి చేస్తూ ఉన్నారు. ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల కోసం మీరు ఏం చేసింది అన్నీ ఏమీ లేదు. ఒక పక్కన పథకాలు అంటారు, అవి అంటారు, అవి ప్రజలకు అందుతున్నాయో లేదో లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అన్నీ పర్ఫెక్ట్గా చేస్తున్న బురద జల్లే రాజకీయాలు చేయడం. ఈ రోజున ఎన్ని రకాలుగా మీరు గతంలో మోసం చేశారండి ప్రజల్ని పథకాల పేరుతో. నవరత్నాలు అన్నారు, ఏ రత్నాలు సరిగ్గా అందజేశారు? ఏదైనా ఒక సంవత్సరం అంతే, రెండో సంవత్సరం కోత విధించడం, పోనీ అన్ని 2 సంవత్సరాలకు సరిగ్గా వేస్తే మూడో సంవత్సరం కట్టింగులు. ఏంటంటే అయ్యా ప్రజలు అనుకున్నారు ఏమనుకున్నారు, మాకైతే ఓట్లు కావాల్సిన మా దగ్గరకు వస్తారు, పరిపాలన చేసేటప్పుడు మాత్రం పట్టించుకోరు. ఓట్లు కావాల్సి వచ్చినప్పుడు అందరూ నా వాళ్ళు అన్నట్టు చేతులు కలిపేస్తారు, తర్వాత నువ్వెవడో నేనేమన్నట్టు ఎడమొహం పెడమొహం వేస్తారు. ఈ రోజున అందరూ arrest అవుతూ ఉంటే దీని మీద మళ్ళీ బురద జల్లి రాజకీయాలు చేయడం. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు, వాళ్ళు కక్ష సాధింపు రాజకీయాలు చేశారు, మనం కక్ష సాధింపు రాజకీయాలు చేయవసరం లేదని చెప్పి ఆ పెద్ద ఆయన, ఆ మహానుభావుడు చెప్పిన మాట గౌరవించి ఈరోజు కూడా ఎవరో కూటమి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరో వెళ్ళి వ్యక్తిగతంగా ఎవరి మీద అటాక్ చేయట్లా, ఎవరి జోలికి వెళ్ళట్లా. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి మాట గౌరవించి అందరూ సద్దుమణిగి కూర్చుంటున్నారు. అయినా మీరు ఎలా పెచ్చిరిల్లిపోతున్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇలాంటి అసహనంగా వ్యవహరిస్తే సరిపోదు. ప్రతిదాన్ని ఖచ్చితంగా ధీటుగా ఎదుర్కొంటేనే ప్రతి వాడు బుద్ధి చెప్పే రోజులు రాబోతా ఉండే. ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా అలా వ్యవహరిస్తేనే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కాస్త అదుపులో ఉంటారు.
కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి గతంలో మీరు చేసినటువంటి వ్యవహారాల్ని అలాగే తిప్పి కొడితే లైన్లోకి వస్తారు, లేదంటే ఇలాగే ఉంటుంది. సో కూటమి ప్రభుత్వం రాబోయే రోజులు ఎటువంటి డిసిషన్లు తీస్తుందో ఎదురు చూద్దాం. ఇలాంటి మీ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కార్యకర్తలకు అండగా ఉండి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి కాస్త బుద్ధి చెప్పే విధంగా అడుగులు ముందుకెళ్ళని చెప్పి మనం అందరూ కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.